ప్రతి ఒక్కరికి విద్యార్థినులకు పేరు పేరున నా నమస్కారాలు అనేటివి తెలియజేస్తున్నాను. బాల్య వివాహం అనేది ఎలా వచ్చింది, ఎందుకు చేస్తారు? పూర్వం నుంచి మనం ఒక ఇందాక మేడం మొత్తం డీటెయిల్స్ అని చెప్పారు. అందులో నేను ఎందుకు చేస్తారనే విషయాన్ని కూడా నేను పూర్వీకుల నుంచి చెప్తాను అనమాట. రెండే రెండు నిమిషాలు, ఎక్కువ నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. మన భారతదేశానికి స్వతంత్రం రాకముందు డచ్ వారు, పోర్చుగీస్ వారు, ఫ్రెంచ్ వారు మన భారతదేశాన్ని పరిపాలించేవారు. వీరేం చేసేవారంటే మన భారతీయ మహిళల్ని లైంగికంగా వేధించేవారు, బలవంతంగా వారిని వివాహం చేసుకునేవారు. కానీ ఇలాంటి వాటిని అరికట్టాలి అంటే మన పూర్వీకులు ఏం చేశారంటే వివాహం చేస్తేనే ఇలాంటి జరగవు అనే ఒక నమ్మకంతో బాల్య వివాహాలు అనేటివి జరిపించడం జరిగింది. రాను రాను ఏమైందంటే మన భారతదేశానికి స్వతంత్రం అనేది వచ్చింది. ఎందరో నాయకులు ఎంతో మంది తమ ప్రాణాలను త్యాగం చేసి మనకు స్వతంత్రం తీసుకువచ్చిన తర్వాత అందులో రాజా రామ్మోహన్ రాయ్ గారు కావచ్చు, కందుకూరి వీరేశలింగం గారు సంస్కర్తలైనటువంటి ఇటువంటి నాయకులు ఈ బాల వివాహాల మీద ప్రతి ఒక్కరికి అవగాహన అనేది కల్పిస్తూ విద్యార్థులకు కావచ్చు, వారి తల్లిదండ్రులకు కూడా అవగాహన అనేది కల్పించిన తర్వాత కొద్దిగా అనేది అప్పట్లో తగ్గింది. ఈ మధ్యన అడప దడప పలు చోట్ల అనేది వివాహాలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. వీటిని మనం ఎలా అరికట్టాలి అంటే మీ విద్యార్థి స్థాయి నుంచి అధికారులకు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు మీకు సపోర్ట్ అనేది ఇస్తారు. ఎక్కడైనా వివాహాలు అనేటివి జరిగితే సార్ వాళ్ళకి కావచ్చు, మీ ప్రిన్సిపాల్ వాళ్ళ సహాయం కూడా తీసుకోవచ్చు, మీ క్లాస్ టీచర్స్ వాళ్ళ కూడా సహాయం తీసుకొని ఈ వివాహాలను ఈ స్థాయి నుంచే మీరు అరికట్టడం అనేది నేర్చుకుంటే రేపటి తరానికి మీరు భవిష్యత్తుగా నిలుస్తారు. మీ భవిష్యత్తును కూడా మీరు మార్చుకోవాలంటే విద్యను అభ్యసించాలి. విద్యను అభ్యసించిన తర్వాత మేము ఏం చేయాలనేది కాదు, ఒక డిగ్రీ బీఈడి చేసిన తర్వాత సార్ మాదిరిగా ఒక ఎస్ఐ గాను, ఒక ఐపీఎస్ గాను, డాక్టర్ గాను, ఇంజనీర్ గాను మీ ఉన్నత స్థానాలను మీరు అధిరోహించి మీ భవిష్యత్తుని మార్చుకొని మీ తల్లిదండ్రులకు కూడా ఒక ఉన్నత పేరు అనేది తీసుకువచ్చి మీ జీవితాలను ఉన్నత బాటలకు మీరు తీసుకెళ్ళి మీ విధానాన్ని ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తారని నేను ఈ విధంగా తెలియజేస్తూ కోరుతున్నాను. ఇంకో విషయం ఏమిటంటే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు రాను రాను ఎక్కువగా మొబైల్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువైపోయిందనమాట. తల్లిదండ్రులు చిన్న స్టేజ్ నుంచే వాళ్ళకు మొబైల్ అనేది దూరం పెట్టేస్తే మహిళల మీద కూడా అత్యాచారాలు అనేటివి తగ్గుతాయి. కౌన్సిలింగ్ అనేది ఇప్పటి నుంచి ఈ స్థాయిలో ఉన్నటువంటి చిన్న పిల్లలకి అవగాహన అనేది నేర్పించాలి. ఇంట్లో తల్లిదండ్రులు ఏ విధంగా అయితే మీకు నేర్పిస్తారో అదే విధంగా మీరు బయట ఉంటారు. పేరెంట్స్ ఒక క్రమశిక్షణ అనేది మీకు నేర్పించి ఇది చేసి ఏ విధంగా అయితే చేస్తారో మీకు ఇక్కడ మీ ప్రిన్సిపల్స్ కావచ్చు, మేడమ్స్ కావచ్చు, సార్ కావచ్చు, వాళ్ళ దగ్గరే మీరు ఎక్కువగా ఉంటారు. వాళ్ళు మీ మంచి కోసమే, మీ భవిష్యత్తు కోసమే ఇది చేస్తారు. కాబట్టి వాళ్ళ మాటలను తీసుకోండి. ఎవరో చెప్పిన విషయాలను కాదు మనం తీసుకోవాల్సింది. మీ విద్యను మీరు అభ్యసించి ఉన్నత శిఖరాలను అధిరోహిస్తూ.